పుట్టపర్తి నియోజకవర్గం నుండి టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీలో దిగనున్న వడ్డే సిమెంట్ పోలన్న. రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న వడ్డే సిమెంట్ పోలన్న. వడ్డెర్లకి పుట్టపర్తి స్థానం కేటాయిస్తామని టీడీపీ మాట తప్పిందని టీడీపీ రెబల్గా పోటీలో దిగనున్న వడ్డే సిమెంట్ పోలన్న. వడ్డెర్ల ఆత్మగౌరవాన్ని కాపాడే ఉద్దేశంతోనే రెబల్గా పోటీ చేస్తున్నా అంటున్న వడ్డే సిమెంట్ పోలన్న.
ఈరోజు ప్రెస్ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం, నిడమాడిపల్లి ఒకప్పుడు ఇక్కడ చీరలు పంపిణీ చే చేస్తూ ఈ అమ్మవారిని దర్శించుకొని మాకెంతో మేలు కూడా జరిగింది. ఎందుకంటే ఆ కార్యక్రమం దిగ్విజయంగా మేము చేసుకోగలిగాము. అందుకే మొదటిసారి మేము ప్రచారంలో మేము టీడీపీ రెబల్గా ప్రచారం మొదలుపెట్టాము. ఆ ప్రచారంలో భాగంగా ఇక్కడి నుంచి అమ్మవారిని దర్శించుకొని పోతే మాకు జయం తగులుతుంది. ఇక్కడున్న పె పెద్దలు ఎస్సీ కాలనీలో మాకు ప్రతి ఒక్కరు వీళ్ళు అన్నదమ్ములక్క మాకు సహకరించి నామినేషన్కి మీరు వేయండి అన్న, మీకు అత్యంత మెజారిటీతో మేము గెలిపించుకోగలుగుతాము. ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా మాకు అండదండల మాకు చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, బీసీ సోదరులు అయితేనేమి, అగ్రవర్ణాలు కూడా కొంతమంది పార్టీలకు అతీతంగా మా ఎంట నడిచేదానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా బీసీ సోదరులు ప్రతి ఒక్కరూ మాకు అనుకూలంగా సహకరించి మమ్మల్ని ముందుకు పంపిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ లాస్ట్ వరకు కడ వరకు మాకు ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పి లాస్ట్ ఒక్క గంటలోనే టికెట్ మార్పి జరగడంలో చాలా బాధిస్తున్నాము. ఎంత పోరాడి అంత చేసినా కానీ లాస్ట్కి చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం కూడా పిలిపించి మీరు నాలుగు రోజులు ఆగండి, టికెట్ కూడా మేము మార్చే ఆలోచనలో ఉన్నాము, మీకు ఖచ్చితంగా మీకు ప్రధానమైన పా మీకు ఇస్తాము, లేదంటే టికెటే మీకు అనౌన్స్మెంట్ చేస్తామని కూడా మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది సత్తెనపల్లిలో కూడా. అయినా సరే మేము నిన్నటి వరకు చూసాము, నామినేషన్ కూడా వేసినారు, మాకు ఏ పిలుపు లేదు, ఏ మాట లేదు, మాట తప్పినారు. మా ఒడ్డెర కులస్తుల్ని, ఒడ్డెర బిడ్డలను పూర్తిగా నిండా ముంచేసిన తెలుగుదేశం పార్టీకి మేము తెలుగుదేశం పార్టీ రెబల్గా మేము పోటీ చేయబోతున్నాము. అలాగే మా ఒడ్డెర సోదరులు చాలామంది ఒడ్డెర కులస్తులకి ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ నామినే ప్రతి ఒక్కరూ బయోడేటా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. అందులో ఎనిమిది మంది ఉండొచ్చు, పన్నెండు మంది ఉండొచ్చు, నలుగురు మంది ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ ఆశించిన ఆశాభావాలందరూ కూడా మేము ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తున్నాము.
మీరు ప్రతి ఒక్కరూ మీ సపోర్టు, ఎవరైతే మనం టికెట్ కావాలని పోరాడినామో వాళ్ళు పార్టీల అతీతంగా ఈ వడ్డెర బిడ్డ పోటీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా సిమెంట్ పోలనగా నేను పోటీ చేస్తున్నాను. ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తున్నాను. మీ అండదండలు, మీ సహకారము, ఎవరైతే టికెట్ ఆశించినారో భంగపడినారో ప్రతి ఒక్కరూ నేను ముందుకొచ్చిన వడ్డెర బిడ్డగా నేను ముందుకొచ్చిన మన కులస్తులైతేనేమి, బీసీ కులస్తులైతేనేమి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కరూ మనకి సహకరించి ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి మన వడ్డెర బిడ్డ నిలబడుతుంది, పోరాడి మనం గెలిపించుకుందాము, ఇన్ని ఓట్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ మనకు గుర్తించలేదు కదా అనే భావనతో మీరంతా మాకు సహకరించి మీరు ముందుకొచ్చి నా ఇంత సహకారం నాకు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మీలో ఎవరన్నా కూడా మీరు ఏదన్నా చేయాలంటే కూడా నా ఇంత కూడా సహకారం నేను అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఖచ్చితంగా మన వడ్డెర బిడ్డలు, బీసీ మైనార్టీ బిడ్డలు ప్రతి ఒక్కరూ మనకి సహకరిస్తే మనం అసెంబ్లీలోకి పోవడం ఈసారి ఖాయము. ఖచ్చితంగా గెలిపే మంది ధ్యేయంగా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను.